నమస్తే, మీరు చూస్తున్నది తెలుగు రైతు నేస్తం. ఈరోజు మనతో పాటు రైతు జయరాం రెడ్డి గారు ఉన్నారు. వారు గత పది సంవత్సరాల నుంచి టమోటా సాగు అయితే చేయడం జరుగుతోంది. ఈ పది సంవత్సరాల్లో వారు టమోటా సాగులో వారి అనుభవాలు ఏ విధంగా ఉన్నాయి, అదేవిధంగా ప్రస్తుత మార్కెట్లో ఈ టమోటా పంటకు డిమాండ్ ఏ విధంగా ఉంది, ప్రతి సంవత్సరం వారు ఎంత దిగుబడి తీసుకుంటున్నారు, అదేవిధంగా ఈ టమోటా సాగులో వచ్చేసి ఎటువంటి సస్యరక్షణ పద్ధతులు చేపట్టాలి, అదేవిధంగా వీటిలో యాజమాన్య పద్ధతులు ఏ విధంగా ఉంటాయి, అదేవిధంగా ప్రతి ఎకరాకి ఎన్ని మొక్కలు నాటుకోవాలి, అది ఎంత స్పేసింగ్లో నాటుకోవాలి అనే పూర్తి సమాచారాన్ని రైతు జయరాం రెడ్డి గారి మాటల్లోనే తెలుసుకుందాము. నమస్తే జయరాం రెడ్డి అన్న.
నమస్తే.
మనం దాదాపు పది సంవత్సరాల నుంచి మీరు టమోటా సాగునైతే చేస్తున్నారు.
చేసుకునే వస్తున్నాము. ఎందుకంటే తక్కువ వ్యవధిలో రేట్లు ఏమన్నా ఇదైతే ఎక్కువ ఆదాయం వస్తుందని చేస్తున్నాము. కానీ ఇంతవరకు రైతుకు అనేది ఇప్పటికీ మిగులుబాటు అనేది లేదు.
గత రెండు నెలల క్రితం చూసుకుంటే మనం మార్కెట్లో దాదాపు ఒక్కొక్క కిలో నూట వంద రూపాయల నుంచి వంద ముప్పై రూపాయల వరకు రేట్ అయితే లభించింది.
అప్పుడు మనకి సరుకు నిలబడదు కదా, ఎక్కువ ఎండలు ఎక్కువ, వర్షాలు ఉండవు.
అవును.
ఆ ప్రభావం వల్ల మనకు దిగుబడి రాదు.
పెట్టలే అప్పుడు
అప్పుడు వచ్చేసి మదనపల్లి, చిత్తూరు ఆ ఏరియాలో ఇదైతే అన్నమాట.
ఇప్పుడు మనం ఈ ఎకరా లో సాగు చేయడానికి ఎన్ని మొక్కలు వేసుకోవాలి టమోటా మొక్క?
ఎకరాకు పదహారు వేల వరకు నాటుకోవచ్చు.
నాటుకో. ఇది డ్రిప్ పద్ధతిలో నాటుకుంటే బాగుంటుందా, లేకపోకుంటే బో మామూలు నీళ్ళు కట్ట నీళ్లు పారించడానికి బాగుంటుందా ఈ టమోటా సాగు అనేది?
డ్రిప్కే బాగా, డ్రిప్కే బాగా.
డ్రిప్ బాగుంటుంది. అదే మనం చూస్తే ఇప్పుడు మన పొలంలో చూస్తే మైక్రాన్ పేపర్ వేసి బెడ్ల మీద అయితే పెట్టడం జరిగింది. ఇది ఎంత స్పేసింగ్లో నాటారు ఇప్పుడు మన తోట?
ఆరు ఇంటూ ఆరు
ఆరు ఇంటూ ఆరు. మొక్కకి మొక్కకి అడుగు అడుగు ఫీటు.
అడుగు.
ఇప్పుడు ఈ పంట వయసు ఎంత? ఇది ఎన్ని నెలలు అయింది మనం పంట వేసుకొని?
ఇప్పుడు నేను పంట చేసి ఇది మూడు నెలలు అయింది.
ఎన్ని కట్టింగ్లు పడినాయి ఇప్పుడు మనకి?
ఇప్పుడు వచ్చేసి ఇది ఆరో కటింగు.
ఆరో కటింగ్. ఫస్ట్ కటింగ్కి మంచి రేటే లభించిందా, లేకుంటే ఏమైనా తక్కువ ధరలకి అమ్మడం జరిగిందా?
అంతే రెండు వందలు బాక్స్, రెండు వందల యాభై నుంచి ఇప్పుడు నూట యాభై, రెండు వందలు అట్లా నడుస్తాం, మూడు వందల వరకు పోయినాయి.
రెండు వందల యాభై. ఈ టమోటా పంట ఏ సీజన్లో వేసుకుంటే మంచి రేట్ వచ్చే అవకాశం ఉంటుందండి?
సీజన్ అనేది చెప్పలేమన్నమాట. ముందుసారి ఈ పాటికి బాక్స్ యాభై రూపాయలు పోయింది పోయిన సంవత్సరము.
అవునవును, తక్కువ. ఇప్పుడు కొంచెం రెండు వందలు రెండు వందల యాభై వరకు మంచి క్వాలిటీ ఉండి సైజ్ బాగుంటే దాదాపు మూడు వందల ఎనభై వరకు బాక్స్ అనేది వస్తుంది.
రెండు వందల యాభై అట్లా నడుస్తుంది.
మా ఎర్లీ మార్నింగే మార్కెట్కి పోయిన ఎవరన్నా ఒకరు ఇద్దరు రైతులకైతే
సైజులను బట్టి మామూలు మార్కెట్ అంటే ఈ మీడియం సైజుకి మంచి రేటు.
సైజుని బట్టి ఉంటుంది.
సేమ్ ఇదే క్వాలిటీ ఇట్లే ఉంటే కన్నా ఓ మూడు వందల వరకు
ఆ! మూడు వందల రూపాయలు ధర అయితే వస్తుంది.
వస్తుంది.
ఇప్పుడు కటింగ్ కటింగ్ అనేది అయితే కాయ అయితే సైజు తగ్గిపోతానే ఉంటుంది కదన్న.
తగ్గిపోతా ఉంటుందంటే మనం డ్రిప్పుల్లోకి మందు వదులుకుంటా అంటే సైజ్ ఏం తగ్గదు, మెయింటైన్ చేయొచ్చు, అట్లే ఉంటుంది.
ఆ! అదే మెయింటైన్ చేయొచ్చు.
మనకి ఇది ఎందుకు లేప ఏం మిగలలేదులే అన్ని అట్లా ఊరికనే ఉండి ఏమి వదలకపోతే మాత్రం ఇంకా కాయ దిగ సన్నబ సన్నబారుతుంది అంతే.
హ్మ్. హ్మ్. ఈ ముఖ్యంగా ఈ టమోటా సాగులో వచ్చేసి మనం మొక్క నాటుకున్న దగ్గర నుంచి ఈ కటింగ్ పడడానికి ఎన్ని రోజులకి ఫస్ట్ కటింగ్ చేసుకునేకి ఉంటుంది?
డెబ్బై రోజుల నుంచి డెబ్బై ఐదు రోజుల వరకు.
డెబ్బై ఐదు రోజుల్లో ఉంటుంది. దీంట్లో యాజమాన్యం ఏ విధంగా ఉంటుందన్న ఈ టమోటా సాగులో? బోదలు వేసేటప్పుడు ఏమన్నా బోదల్లోకి ఇట్లా డిఏపి ఇట్లాంటివి ఏమన్నా దుక్కిలో మందు వేసేసి బోధ వేస్తారా, లేకోకుంటే ఆ!
డిఏపి డిఏపిను ఆందపు చెక్క, ఆముదము, ఆముదం చెక్క ఆ రెండు వేసుకొని వేసేస్తాము.
హ్మ్. బెడ్ వేసుకుంటారు.
నాటిన పదహైదు రోజుల వరకు ఎటువంటి స్ప్రేయింగ్లు కూడా చేయకూడదు.
హ్మ్. చేయకూడదు చేయకూడదు.
ఎందుకంటే వాళ్ళు నర్సరీలో ఆల్రెడీగా వాళ్ళు స్ప్రే చేసింటారు, నీట్నెస్గా ఇచ్చింటారు మనకు.
స్ప్రే చేసింటారు, ఇచ్చింటారు. అది కాక సున్నితమైనటువంటి వయసు. దీంట్లో టమోటాలో వచ్చేసి బూడిద తెగలు అయితేనేమి, నల్లి అయితేనేమి, అదేవిధంగా ఈ ఊజీ అంటారు, ఈ కాయలకు అనేది ఇట్లా రంధ్రాలు వేసి చాలా మాత్రం వరకు పంటనైతే నష్టం డ్యామేజ్ చేస్తుంటాయి.
నేనైతే ఇంతవరకు ఊజీ మందు అనేది యూజ్ చేయలే.
చేయలేదు అంటే కొన్ని కొన్ని ప్రాంతాలను బట్టి కూడా వాతావరణానికి అనుకూలంగా కూడా ఈ తెగుళ్ళు అనేది లభించేది అంటారు కదా.
వాతావరణం బట్టి వస్తాయి.
ఇప్పుడు కటింగ్ చేసినప్పుడల్లా ఎన్ని బాక్సులు దిగుబడి అనేది మనకు వస్తుంది? ఎన్ని?
పోయిన సంవత్సరము ఇదే నేలకే కటింగ్ కటింగ్కి నూట యాభై నుంచి రెండు వందల బాక్స్ వరకు దిగినాయి.
ఉమ్,
ఈసారి అంత తెగడలే, ఎందుకంటే వర్షాలు లేని ప్రభావం వల్ల చెట్టు పగల్లే,
ఉమ్, ఉమ్. పగలేదు. అవును, క్లైమేట్ అనేది వర్షాలు లేక గ్రోత్ అనేది రాలేదు మొక్క.
వర్షాలు లేక గ్రోత్ రాలే చెట్టు.
ఆ.
మనము ఎంత గ్రోత్ వదిలినా కూడా వేస్టే అనమాట. వర్షం అనుకూలిస్తే
మంచి పూత సెట్ అయ్యడం కానీ పింజ నిలబడేది కానీ బాగుంటుంది.
క్లైమేట్ కూల్గా ఉంటుంది కాబట్టి బాగుంటుంది.
ఉమ్. ఈ టమోటాలో ముఖ్యంగా మనం చూసుకుంటే ఇప్పుడు ఎర్ర నేలలో కానీ నల్లరేగడి నేలలో కానీ ఎక్కడైనా సాగు చేస్తుంటారు. యాక్చువల్గా అంటే ఇప్పుడు స్టేకింగ్ విధానంలో చేసినటువంటి సాగుకి అదేవిధంగా నేల మీద ఇట్లా షీట్ మీద వేసేసి వేయడం దానికి కాయ నాణ్యతలో కానీ అదేవిధంగా సైజులో కానీ డిఫరెన్స్ ఉంటుంది. స్టేకింగ్
స్టేకింగ్ అంటే చెట్టు స్టాప్ కాదనమాట, పెరుగుతూ ఉంటుంది పెరుగుతూ ఉంటుంది అట్లే తీగ మాదిరి పెరుగుతూ ఉంటుంది కాబట్టి దానికి ఏం ఇబ్బంది ఉండదు అనమాట.
స్టెప్ బై స్టెప్ పోతానే ఉంటుంది. ఆ. ఉమ్.
అవి దాదాపు అంటే బాగా చూసుకుంటే ఎనిమిది నెలల వరకు కా కాపు పెట్టుకోవచ్చు.
వచ్చే అవకాశం ఉంది. ఆ ఎనిమిది నెలల పీరియడ్లో ఏ రెండు మూడు పంటలకు మంచి ధర లభించినా కూడా పెట్టుబడులే కాకుండా మంచి లాభాలు తీసుకునేకైతే మంచి అవకాశం. ఇప్పుడు మనకి దాదాపు మన రెండు ఎకరాలకి లక్ష అరవై వరకు పెట్టుబడి అయిందంటున్నారు. మనకి ఇప్పుడు ఎంత వచ్చింది దీని నుంచి రిటర్న్?
ఓ ఎయిటీ పర్సెంట్ ఎనభై వేలు అట్లా వచ్చి ఉంటుంది.
ఎనభై వేలు వచ్చింది, సగం వచ్చింది, ఇంకా సగం రావాల్సింది. ఇంకా మనది పంట ఎన్ని రోజుల వరకు ఈ దిగుబడి ఇచ్చే అవకాశం ఉంటుంది?
చెప్పలేం,
చెప్పే కాదు అది.
ఉమ్.
పంటలకే నైట్
వర్షాలు ఎక్కువ పడి మొన్న తుఫాను వచ్చి పట్టుకుండే,
అవునవును.
అది
అట్లా తుఫాను పట్టుకుంటే ఇంకా అసలు ఇంకా పది రోజులకి ఎత్తిపోతుంది తోటంతా.
ఉమ్.
అది
ఈ టమోటాలో వచ్చేసి మనం డ్రిప్ ఇరిగేషన్ నుంచి మనం సాగు చేస్తున్నాము. మనం ఎటువంటి మందులు ఇస్తాం సైజింగ్ కానీ, షైనింగ్కి కానీ, అదేవిధంగా ఫ్రూట్ ఫ్లవర్ సెట్టింగ్ అవ్వడానికి కానీ?
సైజు రావడానికి పన్నెండు అరవై పన్నెండు అరవై అరవై ఒకటి. ఇంకా అట్లే వచ్చేసి గ్రోత్ రావడానికి మూడు పంతొమ్మిదిలు చెట్టు గ్రోత్ రావడానికి
అవును, మూడు ఇరవైలు మూడు పంతొమ్మిది డ్రిప్కి
మూడు పంతొమ్మిదిలు ఇవ్వడం. ఇంకా అది కాదనుకుంటే ఇరవై ఇరవై పది ఇప్పుడు మామూలు ఫిఫ్టీ కేజీస్ వచ్చినాయి
బ్యాగ్లో.
గ్రోమోర్ అవి అవి డ్రిప్పుల్లో వదులుకుంటున్నారు ఇప్పుడు
అంటే మొత్తానికి చూసుకుంటే ఇప్పుడు ఒక కిలో రూపాయి దగ్గర నుంచి దాదాపు వంద ముప్పై రూపాయల వరకు ధర అయితే వచ్చింది. మార్కెట్లో ఎక్కువ ఉంటుంది, డౌన్ అవుతుంది. ఒడిదొడుకులు కామన్గా ఉంటాయి అనేది అనమాట.
మామూలు అది
ఓ రోజు పెరగచ్చు, ఓ రోజు తగ్గచ్చు. కానీ ఎక్కువ మంది రైతులు ఏమని చేస్తారంటే కేజీ ఒక అరవై రూపాయలు అరవై రూపాయలు లభిస్తున్నాగానే అబ్బా టమోటాకు బాగా మంచి రేటు ఉంది అనేసి అందరూ ఒకటేసారి పెట్టడం వల్ల ఈ మార్కెట్లో కూడా డిమాండ్ లేకుండా పోతుంది.
డిమాండ్ లేకుండా ఇది అయిపోతుంది.
మీరు గత పది సంవత్సరాల నుంచి టమోటా సాగులో అనుభవం అయితే ఉంది. ఇప్పుడు ఈ రెండు ఎకరాల విస్తీర్ణంలో ఒకటేసారి రెండు ఎకరాలు ఒకటేసారి ఎక్కువకోకుండా స్టెప్ బై స్టెప్ ఇది ఒక నెల ముందు, ఇది ఒక నెల వెనకల ఇట్లా వేస్తే మంచి ధరలు కూడా లభించడానికి అవకాశం ఉంటుంది కదా. అలాగే ఏమన్నా ప్రయత్నం చేశారా మీరు గతంలో?
లేదు లేదు నేను అట్లా ఏం చేయలేదు. నేను స్టార్టింగ్లో ఎప్పుడూ పెట్టను, పూర్తి డౌన్ అయిపోతాయి చూడు, ఆ మూమెంట్లో పెట్టేస్తా.
మార్కెటింగ్ డౌన్లో ఉన్నప్పుడు పెడితే మంచి రేట్ వచ్చే అవకాశం ఉంటుంది.
అది దేవుని దయ అని చెప్పేసి అప్పుడు పెట్టేస్తా. ముందుసారి బాగానే రేట్లు అబ్బా, ఈసారి పర్లే. ఎందుకంటే వర్షాలు అనుకూలు ఇచ్చింటే దిగుబడి వచ్చు, ఏదో గిట్టుబాటు అవ్వు.
ఈ మంచి సీజన్ అంటే ఇప్పుడు ఎప్పుడు నుంచి స్టార్ట్ అవుతుంది టమోటాకి?
జూన్ జూలై నుంచి
జూన్ జూలై. రేట్లు కూడా మా మంచి రేట్లు వచ్చే అవకాశం.
జూన్ జూలైలో ఫస్ట్ ఉండేవాళ్ళు
ఎందుకంటే ఇప్పుడు జూన్ జూలైలో మార్కెటింగ్ రావాలంటే మనము ఏప్రిల్ ఎండింగ్ నుంచి మే మే ఆ మంత్లో నాటుకుంటేనే అప్పుడు ఎక్కువ ఎండలు ఉంటాయి కదా.
మార్చి చెప్పాలంటే మార్చి మార్చి నుండి స్టార్ట్ చేస్తాం.
ఎండలు ఉంటాయి, ఎండలకు బతికించుకోవాలా.
ఎండలు ఉంటాయి, బతికించుకోవాలి. అప్పుడు ఉండి ఫస్ట్ నెలలోనే స్టార్టింగ్ అయ్యి మార్కెట్ స్టార్టింగ్ అయినప్పటికి అప్పుడు వస్తే పర్వాలే, లేదంటే ఇంకా గొర్రెలకి ఇచ్చుకోవడమే.
అప్పుడు డ్రిప్పుకు తరం కావు, అప్పుడు డ్రిప్పుకు తరం కాదు.
తరంగా
డ్రిప్పు వదులుకుంటూ పక్కన భూమి అంతా కూడా నానపుకోవాల.
నీళ్ళు నానపల్ల.
కూలింగ్ ఉండాలి, భూమి అంతా చలవ ఉంటేనే మొక్క బతకగలదు.
చలో
జూలైలో మార్కెట్కి రావాలంటే మార్చిలో పెట్టుకుంటే మొక్క అప్పుడు జూలైలో వచ్చిందంటే మా ఇప్పుడు బాగా ఉందంటే మార్కెట్ రేటు
ఇవి టమోటాలు మనం ఎక్కడ మదనపల్లికి పంపిస్తామా లేకుంటే మన అనంతపూర్ మార్కెట్కే
అది
ఇక్కడే మా ఊరు దగ్గర
పంపిస్తామా?
మా ఊరి దగ్గర
మా మా మార్కెట్ పడింది.
ఆ.
మీరు వచ్చే దారిలోనే.
అవునవును, లోకల్ మార్కెట్కే ఇవన్నీ వేయడం జరుగుతుంది. ఇప్పుడు బాక్సు కాయ క్వాలిటీని బట్టి వేస్తారా లేకపోతే సైజుని గ్రేడింగ్ని బట్టి ఉంటుందా రేటు?
లోకల్ ఏం కాదు సార్.
గ్రేడింగ్ బట్టి అదే బజార్ వ్యాపారం.
ఆ.
పది మంది రయ్య వ్యాపారస్తులు ఉంటారు.
ఉమ్.
ఓ ఇప్పుడు నెట్టు కట్టింటారు, దానిపైన ఓ పది ఐదారు బాక్సులు పోస్తారు.
ఉమ్. ఉమ్.
ఇక కాయ అది నాణ్యమంగా ఉంటే దానికి ఓ పది ఇరవై రేటు పెరుగుతూ ఉంటుంది.
ఉమ్. మంచి రేట్ అయితే వేస్తుంది అంటున్నారు. ఇంకా మిగిలే అవకాశం ఏమన్నా ఉంటుందా రేట్ వస్తే?
అది చెప్పే కాదనమాట మార్కెట్ రేటు. ఇది పచ్చి వ్యాపారం, పచ్చి సరుకుని బట్టి చెప్పే కాదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
మిగిలితే మిగలచ్చు, లేదంటే లేదు, వాటికే స్టాపు.
లేదంటే లేదంటారు. ఉమ్. ఇప్పుడు ఈ బెడ్ మీద వేసుకున్నారు కదా, two point three micron sheet వేసినామంటున్నారు. ఈ పంటకే తరం అవుతుందా? ఇంకో పంట వేసుకోవడానికి ఏమైనా అవకాశం ఉంటుందా?
లేదు లేదు, ఈ పంటకి
ఒక పంటకే. ఉమ్. ఇప్పుడు మొత్తంగా లక్ష అరవై వేలు ఎనభై వేలు వచ్చింది, ఇంకా ఎనభై వేలు రావాలి. ఇంకా దాంట్లో డ్రిప్ ఉంటుంది, అదేవిధంగా ఖర్చు ఇప్పుడు కూలీలు అయితేనేమి ఇవి ఇలాంటివి చాలా పెట్టుబడులు ఉంటాయి. ఇప్పుడు ఈ సంవత్సరం నష్టం వచ్చినా కూడా ఇంకోసారి పంట వచ్చి మంచి రేట్ వచ్చి మార్కెటింగ్ ఉంటే మంచి లాభాలు అయితే తీసుకునే అవకాశం ఉంటుంది.
రైతు పనే అది కదా.
అదే ఎన్ ఏమున్నా కూడా
ఇప్పుడు ఒక పంట నష్టం వచ్చిందని తీసేసే కాదు,
తీసేసాకైతే కాదు. ఉమ్.
పోరాడాలా సాధ్యమైనంత వరకు.
ఉమ్. ప్రతి సంవత్సరము రెండు పంటలు వేస్తారా లేదంటే సంవత్సరానికి ఒక పంట తీస్తుంటారా మీరు?
సంవత్సరం.
సంవత్సరానికి ఒక పంట వేస్తే బాగుంటుంది పైరు, రెండు వేస్తే మళ్ళీ ఆటికాటికే ఉంటుంది.
బా ఆ. ఉమ్. ఒకటే నేలలో వేసిన దాంట్లో పంట మార్పిడి చేయకుంటే బాగా ఈల్డింగ్ బాగుంటుంది అంటారు. చూసాం కదండి, మన రైతు జయరాం రెడ్డి అన్న గారు అయితే దాదాపు పది సంవత్సరాల నుంచి అయితే ఈ టమోటా సాగులో అనుభవం ఉందంటున్నారు. కొన్ని పంటల్లో లాభాలు వస్తాయి, కొన్ని పంటల్లో నష్టాలు వస్తాయి. లాభ నష్టాలు అనేది అయితే మాత్రం ఎప్పటికీ ఈ ఒడిదొడుకులు అనేది కొనసాగుతుంటాయి. ఎందుకంటే ఒక సంవత్సరం రేట్ అవ్వచ్చు, ఇంకో సంవత్సరం రేట్ రాకపోవచ్చు. అదేవిధంగా ఈ సంవత్సరం రేటు రాలేదని మరో సంవత్సరం ఏ ఏడాకోకుండా ఉండడానికి అవకాశం లేదు, రేట్ వచ్చిందని సంతోషపోవడానికి అవకాశం లేదు. ఎందుకంటే మార్కెటింగ్ పరిస్థితులు అదేవిధంగా వాతావరణ పరిస్థితుల మీద అయితే ఈ పంట ఆధారపడి ఉంటుంది. ఎందుకంటే ఇది ఈ పచ్చి సరుకు కాబట్టి దీన్ని స్టోరేజ్ చేసుకోవడానికి అవకాశం లేకపోవడం వల్ల లాభాల కంటే మాత్రము నష్టాలే ఎక్కువ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి అన్నిటికీ ఓర్చుకొని అయితే వ్యవసాయం చేయాల్సి ఉంటుందని రైతు జయరాం రెడ్డి అన్న గారు అయితే తెలియజేస్తున్నారు. ఇది ఇవాళ తెలుగు రైతు నేస్తం. నమస్తే. నమస్తే.